Hello viewers, welcome to our channel. ప్రస్తుతం నేనున్నది నేషనల్ హైవేకి జస్ట్ 300 మీటర్స్ దూరంలో ఉండేటటువంటి రలస్థలం దగ్గరలో ఉన్నటువంటి Sree Sai Highway Brindavan venture దగ్గర. సో ప్రతి ఒక్కరికి కూడా చాలా సేఫ్ అండ్ సెక్యూర్ ఇన్వెస్ట్మెంట్స్ ఏవైనా ఉన్నాయి అంటే సో అవి వెంచర్ మీద ఇన్వెస్ట్ చేయడం, సో భూమి కొనుక్కోవడం, సొంత ఇల్లు కట్టుకోవడం ప్రతి ఒక్కరి కల అని చెప్పుకోవచ్చు. సామాన్యుల నుంచి మధ్యతరగతి వరకు కూడా ఈ కల అందరిలో ఉంటుంది. అందుకే అందరికీ అందుబాటు ధరల్లో ఉండేటటువంటి వెంచరే Sree Sai Highway Brindavan venture అనమాట. సో ప్రస్తుతం నేను ఈ వెంచర్లో ఉన్నాను. సో ఈ వెంచర్కి వచ్చేసరికి ఇక్కడే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి, ఎందుకు ఈ వెంచర్ని చూస్ చేసుకోవాలి అంటే ఈ వెంచర్ నుంచి మనం ఎక్కడ చూసుకున్నా సరే చుట్టూ డెవలప్మెంటే కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి వైజాగ్కి వెళ్తే హాఫ్ అన్ అవర్, ఇక్కడ నుంచి శ్రీకాకుళంకి అయితే 20 నిమిషాలు, ఇక్కడ నుంచి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అయితే మ్యాక్సిమం 20 మినిట్స్. సో విజయనగరం కూడా చాలా నియరెస్ట్ అని చెప్పుకోవచ్చు. సో ఇన్నిటికి నియరెస్ట్గా ఉండేటటువంటి ఈ వెంచర్ ప్రతి ఒక్కరికి కూడా చాలా అందుబాటులో ఉంటుంది అనుకోవచ్చు. అందుకే ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి చాలామంది ఇన్వెస్టర్స్ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారట. మరి ఈ వెంచర్కి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ వివరించడం కోసం ప్రస్తుతం ఈ వెంచర్కి సంబంధించినటువంటి వ్యక్తి బొడ్డేపల్లి శ్రీరామ్ గారు మనతో పాటు ఉన్నారు. సో ఈ వెంచర్లోనే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి, ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే ఎలాంటి లాభాలు ఉంటాయి, ఈ వెంచర్కి సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా మాట్లాడేద్దాం. సో చూస్తున్నారు కదా, ఒక్కసారి వెంచర్ మొత్తం చూసుకోవచ్చు మనం. సో వెంచర్ అంతా కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా ఈ వెంచర్ని తీసుకున్నట్లయితే 18 ఎకరాస్లో వేశారనమాట. సో ఆల్మోస్ట్ సగానికి పైగా ఈ వెంచర్కి సంబంధించినటువంటి ల్యాండ్స్ ఇప్పటికే సేల్ అయిపోయాయి. సో మిగతా వాటి మీద మనం ఎలా కొనుక్కోవాలి, ఏంటి, వీళ్ళకి ఎలా అప్రోచ్ అవ్వాలి, ఇవన్నీ కూడా కనుక్కుందాం. ఇంకెందుకు ఆలస్యం, ఫాలో అయిపోండి.
సో ప్రస్తుతం శ్రీరామ్ గారు మనతో పాటు ఉన్నారు. సో ఈ వెంచర్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ని, అసలు ఎలాంటి డెవలప్మెంట్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మాట్లాడేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే మీ వెంచర్ మాత్రం సూపర్ అని చెప్పుకోవచ్చు. చాలా పీస్ఫుల్గా ఉంది. సో ఇక్కడికి రాగానే సో మనం చూస్తున్నాం చుట్టుపక్కల చాలా వెంచర్స్ ఉన్నాయి అండ్ చాలా దగ్గర కూడా వెంచర్స్ వేస్తున్నారు. సో మీ వెంచర్లోనే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి అంటే ఏం చెప్తారు?
అంటే ప్రతి డెవలపర్ కూడా మా వెంచర్లోనే ఇన్వెస్ట్ చేయాలని చెప్తారు. కాకపోతే ఏంటంటే మేము ప్రత్యేకంగా చెప్పింది ఏంటంటే ప్రైస్ మెయిన్, తర్వాత డెవలప్మెంట్స్, తర్వాత కనెక్టివిటీ, నెక్స్ట్ ఏంటంటే టైటిల్ క్లియరెన్స్.
ఎస్.
సో మా దగ్గర ఏంటంటే ఇమీడియట్గా మనం రిజిస్టర్ చేయడానికి స్పాట్ రిజిస్ట్రేషన్ క్లియర్ టైటిల్తో మనం వచ్చాం.
ఓకే.
అట్ the same time మనం ఏంటంటే వెంచరు సేల్ అయిన తర్వాత డెవలప్ చేయడం ఒక ఎత్తు, ఇవాళ మార్కెట్లో ఏంటంటే చేస్తామని చెప్పడం ఒక ఎత్తు, చేస్తూ అమ్మటం ఇంకొక ఎత్తు, చేశాక అమ్మటం ఒక ఎత్తు.
ఎస్.
సో మేము చెప్పేది ఏంటంటే ఏదైతే కమిట్మెంట్ ఇస్తున్నామో కమిట్మెంట్ తగ్గట్టుగా మేము డెవలప్మెంట్స్ చేస్తున్నాం. మీరు చూడొచ్చు,
అవును.
స్టార్ట్ చేసి కొద్ది నెలలు అయింది, బట్ డెవలప్మెంట్స్ దగ్గర వచ్చి చూస్తే మేమైతే కమిట్మెంట్ ఇచ్చామో 80% వరకు ఆల్మోస్ట్ మేము కంప్లీట్ చేసాం.
కంప్లీట్ చేసేసుకున్నారు. ఎస్.
ఏదైతే మేము కాంపౌండ్ వాల్ అన్నాం కంప్లీట్ చేసాం. తర్వాత హైవే నుంచి కనెక్టివిటీ ఏదైతే ఉందో BT road already 40 feet road మీరు చూసారు, అది చేసాం.
ఎస్.
నెక్స్ట్ డ్రైన్స్ ఆల్రెడీ వర్క్ జరుగుతూ ఉంది, ఆల్మోస్ట్ ఇంకొక 1.5 మంత్లో డ్రైన్ వర్క్ కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ బీటీ రోడ్స్ మేము స్టార్ట్ చేస్తాం. ఎవెన్యూ ప్లాంటేషన్ అంటే మీరు చూసారు కదా, మీరు
అవును, చుట్టువైపులా అన్ని దగ్గర కూడా ప్లాంటేషన్ మంచిగా చేశారు.
మెయిన్ మేము దానికి ప్రాధాన్యత ఇచ్చిందంటే మేము దానికి. ఇంకొకటి ఏంటంటే చాలా వెంచర్స్లో మనం చూస్తూ ఉంటాం, అవెన్యూ ప్లాంటేషన్ అంటే ఏవో మొక్కలు వేస్తారు, బట్ ఆ మొక్కలు అంటే ఇక్కడ ఉన్న జంతువులకు పనికిరావు, మనుషులకు కూడా పనికిరావు.
ఎస్.
నేడనివ్వచ్చు, బట్ అప్పుడు పెరుగుతాయో లేదో కూడా చెప్పలేం.
అవును,
బట్ ఇక్కడ మీరు చూశారు కదా,
మొత్తం మామిడి చెట్లు ఉన్నాయి యాక్చువల్లీ ఎక్కువగా నాకు.
ఇక్కడ ప్రతి ఇంటికి ఒక మామిడి చెట్టు, ప్రతి ఇంటికి మామిడి చెట్టు అంటే పెద్ద ప్లాట్ కొనుక్కున్న వాళ్ళకి 2 లేదా 3, ఒక 200 గజాలు మీరు ల్యాండ్ సొంతం చేసుకుంటే మీ ఇంటి ముందు 2 మామిడి చెట్లు ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
ఇవాళ మీరు సిటీస్లో చూస్తే ఏదైనా పండగ వచ్చింది, ఏదైనా పూజలు చేసుకున్నాం, వ్రతాలు చేసుకున్నాం అంటే మీకు మామిడాకులు కావాలంటే కిలోమీటర్ల దూరం పోవాలి.
ఎస్, తోరణాలు. అవును.
ఇంకా వినాయక చవితి అలాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు అయితే మీరు బజార్లో ఆ పత్రికలు అమ్ముతూ ఉంటారు. అవి ఎలాంటి పరిసరాలు ప్రాంతాల్లో ఉంటారో, ఎక్కడ పెట్టి అమ్ముతారో చూస్తే కొంచెం బాధాకరంగానే ఉంటుంది.
అవును.
అలాంటిది మీ ఇంటి ముందే ఒక పచ్చని చెట్టు, అది కూడా మామిడి చెట్టు ఉంటే ఎంత బాగుంటుందని ఒక ఆలోచనతో మేము ఒక కొత్త పద్ధతిని అయితే మేము తీసుకొచ్చామని అయితే చెప్పగలం.
ఓకే. సో గ్రేట్ అని చెప్పుకోవచ్చు. అండ్ దీంతో పాటు ఇక్కడ వెంచర్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి సో ఈ వెంచర్కి సంబంధించినటువంటి ఎలాంటి డెవలప్మెంట్స్ ఉన్నాయి?
కంప్లీట్గా అయితే సేఫ్టీ వాల్ మేము ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేసాం, మీరు చూసారు.
ఎస్, మొత్తం.
యా, డ్రైన్స్ ఇస్తున్నాం. అంటే ఇమీడియట్
సో అండర్ CC drains?
CC drains, not underground, open drains.
Okay. Okay.
Next electricity facility ఇస్తున్నాం.
Okay.
So BT roads అని ఇస్తున్నాం. అంటే మీరు ప్లాట్ కొనుక్కుంటే ఇమీడియట్గా మీరు వచ్చి ఇక్కడ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు.
Okay.
అంటే ఉండడానికి ఏవైతే సౌకర్యాలు కావాలో అవన్నీ కూడా మేము Provide చేస్తున్నాం.
Minimum. Okay.
అది ఇంకొకటి ఏంటంటే ప్రైస్ చూస్తే చాలా అందుబాటు ధర. మీరు వచ్చి చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది, అంటే ఇన్ని డెవలప్మెంట్స్తో ఇంత నీట్గా ఇంత కనెక్టివిటీ ఉన్న ఏరియాలో ఈ ప్రైస్కే వస్తుందని మీరే ఆశ్చర్యపోతారు.
ఓకే.
సో అంత అంత అందుబాటు ధరలో మేము ఇస్తున్నాం. అంటే ఒక కామన్ మ్యాన్ కూడా కొనుక్కోవడానికి ఒక 10 లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి కూడా ఒక సొంత ప్లాట్ ఇండిపెండెంట్ హౌస్ కట్టుకోవడానికి మేము అందుబాటులో ఇస్తున్నామంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు, అంటే మా దానిలో ఎందుకు కొనుక్కోవాలని.
Okay. చెప్పకుండానే చెప్పేశారు. సో చూసారు కదా, 10 lakhsతో రెడీగా ఉన్న వాళ్ళకి కూడా ఇక్కడ వెంచర్ కొనుక్కోవడానికి అందుబాటులో ప్రైస్ ఉంటుంది అని చెప్తున్నారు. అండ్ సార్, మనం చూసుకున్నట్లయితే ఈ వెంచర్తో పాటు మీకు ఇంకా వెంచర్స్ ఉన్నాయా?
యా, ఇప్పటి వరకు ఒక 4 వెంచర్లు ఇదే ఈ చుట్టుపక్కల కంప్లీట్ చేస్తాం.
ఈ చుట్టుపక్కల ఏరియాలో మొత్తం వేసారా? Okay.
చెప్పాలంటే దీనికి వెనకనే ఇంకా వెంచర్స్ ఉన్నాయి చాలా దూరంలో. ఇది మనం చాలా ముందున్నాం. మీకు జస్ట్ హైవే నుంచి
Just 300 meters.
not even 300 meters.
Yes,
మన వెంచర్ స్టార్ట్ అయిన పాయింట్కి చూసుకుంటే 200-220 మీటర్స్లోనే మనం ఉందాం.
ఉన్నాం
అంటే just comfortable walkable distance.
Distance.
Yeah
So చూసుకున్నట్లయితే చుట్టూ కూడా మనకి చాలా డెవలప్మెంటల్ ఏరియాస్ లైక్ స్కూల్స్ కానివ్వండి, లేదా ఇంకా డెవలప్మెంట్ మార్కెట్స్ కానివ్వండి, అన్నీ అందుబాటులో ఉన్నాయి. సో
ఇక్కడ మీకు చూస్తే జస్ట్ 1.5 కిలోమీటర్లో మంచి ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది.
ఎస్,
ఆ స్కూల్ స్టాండర్డ్స్ చూస్తే మీకు ఈవెన్ మీకు విశాఖపట్నం కూడా అలాంటి స్టాండర్డ్స్ లేవో అనిపిస్తుంటుంది.
ఓకే,
ఆ తర్వాత అలాంటి ఇంకా స్కూల్స్ ఒక 4-5 మంచి రెప్యూటెడ్ స్కూల్సే ఉన్నాయి దగ్గరలోనే.
యా ఉన్నాయి.
ఈ ప్రక్కనే అంటే ఎలా అంటే ఈ రణస్థలం అనేది మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్ నవడేస్.
అవును. ఎస్,
ఎందుకు మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్ అన్నామంటే ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ నుంచి ఒక జస్ట్ 8 కిలోమీటర్స్లో ఇండస్ట్రియల్ ఎస్టేట్.
అవును.
అంటే దాదాపు ఫార్మా కంపెనీస్ పేరు తగ్గ కంపెనీస్, ఏవో చిన్న చిన్న కంపెనీస్ అని కాదు, చాలా పెద్ద కంపెనీలు దాదాపు 46 కంపెనీలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి.
అవును.
అంటే మనిషికి బ్రతకడానికి కావాల్సిన ఉపాధి దగ్గరలోనే దొరుకుతుంది. అలాగని ఇండస్ట్రియల్ ఏరియా పక్కనే మీరు లేఅవుట్ వేసారనుకోండి, ఉండడానికి అది సౌకర్యవంతంగా అయితే ఉండదు.
అవును. సో ఇప్పుడు ఎవరు ఇన్వెస్ట్ చేయాలి అన్నా మినిమం చూస్తుంది ఏంటి అంటే ఆ సిటీకి దగ్గరలో ఉండాలి, హైవేకి దగ్గరలో ఉండాలి, సో అన్ని ఫెసిలిటీస్కి చాలా దగ్గరలో ఉండాలి అని ఆలోచిస్తున్నారు.
అంటే పొల్యూషన్ కానీ యా యా
సో అట్లా ఆలోచించే వాళ్ళకి మాత్రం ఇది the best option అని చెప్పుకోవచ్చు.
చాలా అతి తక్కువ
ఎస్,
పెట్టుబడితో సామాన్యులు సైతం సొంతింటి కల నెరవేర్చుకోవాలంటే ఈ లేఅవుట్ చాలా అనుకూలంగా ఉందని అయితే మేము చెప్పగలం.
ఓకే,
ఎందుకంటే ఇవాళ మీరు మీరు ఇవాళ కొంతమంది సామాన్యులు ఇప్పుడు పరిస్థితుల్లో ఉండొచ్చు, వాళ్ళ పిల్లలు మంచి ప్రగతిలోకి వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడెక్కడ ఉద్యోగాలు చేస్తారు, ఈవెన్ ఇంటర్నేషనల్లో దీంట్లో ఇది చేస్తారు.
అవును.
దగ్గర అందుబాటులో ఉన్న international airport not even 20 minutes అంటే ఎంత కంఫర్టబుల్ ఇది.
అవును, ఇక్కడ నుంచి అసలు భోగాపురం ఇంటర్నేషనల్ హైవేకి, సారీ ఎయిర్పోర్ట్కి చాలా నియరెస్ట్ అండి.
ఆ తర్వాత ఇక్కడ చూస్తే మీరు విజయనగరం, అలాగే శ్రీకాకుళం టౌన్కి, లేకపోతే విశాఖపట్నం టౌన్కి, ఇవాళ ఇంకా మీకు ఏంటంటే కోస్టల్ కారిడార్ అని మనకి చెప్తున్నారు.
ఎస్.
ఈ పోర్ట్స్ అన్ని కనెక్టివిటీ దానికి కోస్టల్ కారిడార్ చూసుకుంటే 200-250 మీటర్స్లో నేషనల్ హైవే, 6 లైన్ హైవే, ఇక్కడికి ఆల్మోస్ట్ ఒక 8-9 కిలోమీటర్స్లో కోస్టల్ కారిడార్ రోడ్డు.
అవును. ఓకే.
అంటే మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత దీనిగా ఉంది కనెక్టివిటీ అనేది, దాని ద్వారా మనం పెట్టుబడి పెట్టిన దానికి ఎన్ని సంవత్సరాల్లో మనకి డబుల్ అవుతుందనేది మీరు అంచనా వేసుకోవచ్చు.
సో సాధారణ మిడిల్ క్లాస్ పీపుల్, అదేవిధంగా సామాన్యులు ప్రతి ఒక్కరూ ఇన్వెస్ట్ చేయడానికి అనుగుణంగా ఉందని చెప్పుకోవచ్చు. సో రిజిస్ట్రేషన్ విషయానికి వచ్చేసరికి ఎలా ఉంటుంది? స్పాట్ రిజిస్ట్రేషన్స్ అందుబాటులో ఉన్నాయా?
యా, స్పాట్ రిజిస్ట్రేషన్ ఆల్రెడీ మేము కొన్ని ప్లాట్లు రిజిస్టర్ కూడా చేసాం.
Okay, spot.
Yeah, land conversion అంతా అయిపోయింది, డెవలప్మెంట్స్ అన్నీ కూడా నాట్ అంటే it's nothing but SUDA venture.
Okay.
All developments మీరు చూసారు కదా, సుడా లేఅవుట్స్ ఎంతకంటే డెవలప్మెంట్స్ చేసేదే ఉండదు.
అవును.
అన్ని 30 feet roads, internal 30 feet roads, BT roads. ఇవాళ ఇంకోటి ఏంటంటే ఇక్కడ not only for సామాన్యులకి, మేము ఇందులో ప్రైమ్ బ్లాక్స్ కింద ఒక 4 బ్లాక్స్ ప్రైమ్ బ్లాక్స్ కింద మేము ఇచ్చేసాం.
ఓకే.
దాంట్లో మినిమం 500 స్క్వేర్ యార్డ్స్ అనేది ఒకటి మేము కాన్సెప్ట్ పెట్టాం. అందులో ఇవాళ 1000 square yards, 1500, 1200 square yards తీసుకున్న వాళ్ళు అంటే త్వరలోనే వితిన్ మంత్స్ ఇక్కడ కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు.
ఓకే.
సో అలాంటిది కానీ జరిగితే చిన్న చిన్న అంటే ఇందులో కొనుక్కున్న చిన్న ఇన్వెస్టర్స్కి తక్కువ టైంలోనే వాళ్ళు పెట్టిన పెట్టుబడికి డబల్ వచ్చే అవకాశం అయితే ఉంది.
రిటర్న్స్ ఎక్కువ వచ్చే విధంగా ఉంటుంది. ఓకే.
ఎందుకంటే ఇక్కడ ఎప్పుడైతే మీకు ఇక్కడ ఆక్యుపెన్సీ అనేది ఒకటి వచ్చిందో డెఫినెట్గా పెద్ద ఎక్కడో దూరం కాదు ఇది, మీకు ఆటో బండ్లు కూడా అవసరం లేదు హైవే నుంచి రావాలంటే, అంతే.
అవును. జస్ట్ హ్యాపీగా అలా వాక్ చేసుకుంటూ వచ్చేయచ్చు ఈజీగా.
ఇవాళ మీరు చూస్తే ఇక్కడ దగ్గర చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా ఇక్కడ ఈవినింగ్ మార్నింగ్ వాకింగ్ ఇక్కడికే వస్తారు.
ఎస్. ఎస్.
అంటే ఎంత ఇప్పుడు మనకి ఆహ్లాదకరంగా ఉంటే కదా వచ్చేది.
అవును. అండ్ చుట్టూ కూడా చూడండి చాలా చెట్లు, చాలా పీస్ఫుల్గా ఉంది. ఫస్ట్ మనకి ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ ప్రశాంతతను కోరుకుంటాం.
మేము మెయిన్ ఈ వెంచర్కి పేరు పెట్టినప్పుడు కూడా ఇవన్నీ ఆలోచన చేసాం. అంటే జనరల్గా ఏంటంటే హైవే ఏంటి బృందావనం ఏంటి కన్ఫ్యూజన్ ఉంటుంది.
అవును.
కానీ మీరు ఇక్కడ చూస్తే మీరే చెప్పొచ్చు
ఎస్, హైవేకి నియర్గా ఉంది కాబట్టి ఈ పేరు పెట్టారు.
పెట్టాము. ఇక్కడ బృందావనంలాగా ఉంది.
ఎస్.
మీరు చూస్తే సరౌండింగ్స్ మీరు చూస్తే ఏ కోనసీమ కూడా ఇక్కడ సరిపోదు అన్నట్టే ఉంది మీరు చూడండి.
అవును, మొత్తం సరిపోదు. ఎస్. అవును.
సో ఇంటర్నల్ డెవలప్మెంట్స్ కూడా అదే రకంగా మేము ఇవ్వడానికి ఎట్టి పరిస్థితుల్లో మేము ఏంటంటే ఒక మోడల్ వెంచర్ కింద మేము ఇది చేయడానికైతే మేము డిసైడ్ అయినాం. ఇంతకుముందు చేసిన వెంచర్ల కంటే కూడా చాలా గొప్పగా చేయడానికైతే మేము ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా ఏంటంటే ఇన్వెస్టర్కి మంచి రేట్ అనే వస్తుందని 100% మేము చెప్పగలం.
సో ఈ మధ్యకాలంలో ఇన్వెస్ట్ చేసే ప్రతి ఒక్కరు కూడా స్పెసిఫిక్గా వెంచర్స్లో సో ఎక్కువ భయపడేది వాటర్ స్కేర్సిటీ. సో ఎక్కువ వాటర్ ఎక్కడ ఉండకుండా పోతుందని చాలామంది భయపడుతున్నారు. సో మీ వెంచర్కి వచ్చేసరికి ఎలాంటి సెక్యూరిటీ ఉంది ఇక్కడ?
ఇక్కడ మెయిన్ ఏంటంటే మేము ఐడెంటిఫై చేసింది, మేము హైదరాబాద్లో కూడా చాలా వెంచర్స్ చేసాం.
హైదరాబాద్లో గ్రౌండ్ వాటర్ని పైకి తేవాలంటే మినిమం 500-600 ఫీట్స్ బోర్ వేస్తే కానీ నీళ్ళు రావు.
ఓకే.
అది సిటీ సరౌండింగ్స్ దగ్గరలో అయితే even more than 1000 1500 feet కూడా వేయాలి. అది వేసినా కానీ ఎంత వాటర్ వస్తుందంటే మేబీ ఒక చిన్న ఫ్యామిలీకి, మైక్రో ఫ్యామిలీకి సరిపడ్డ నీళ్ళే వస్తాయి.
అవును.
అలాంటిది ఇక్కడ చూస్తే 65 ఫీట్లో కేవలం 65 అడుగుల్లోనే గ్రౌండ్ వాటర్ని మనం ప్లెంటీ ఆఫ్ వాటర్.
ఓకే.
మీరు చూస్తే ఇక్కడ ఒక్క బోర్తోనే ఆల్మోస్ట్
ఇన్ని ప్లాంటేషన్స్ కూడా. ఓకే.
1200 ప్లాంట్స్ని, 1200 ప్లాంట్స్ని మీరు చూసారా?
ఓకే.
ఇది not even 1 year ఈ ప్లాంట్స్ అన్నీ కూడా.
అవును. అవును.
సో ఇంత ఎదుగుదల వచ్చిందంటే దీనికి వాటర్ లేకపోతే రాదు.
ఎస్.
వాటర్ అంటే తక్కువ ఫీట్లో వాటర్ దొరకడమే కాదు, ఈ 65 ఫీట్లో వచ్చిన వాటర్ అంటే చాలా, అంటే without any pollution, all properties, అంటే మనకి ఏం తాగడానికి నీళ్ళు ఏమైతే ఏమేమి ప్రాపర్టీస్ కావాలో ఆ ప్రాపర్టీస్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. మేము ఆ టెస్టులు కూడా చేసాం.
ఓకే.
నెక్స్ట్ వస్తే సాయిల్. సాయిల్ చూస్తే వాస్తవంగా చెప్పాలంటే ఒక ప్రతి ఇంటి ముందు పచ్చదనం ఉండాలి, పచ్చదనం ఉండాలి కోరిక ఉంటుంది.
అవును.
కానీ మీరు ఎలాంటి మొక్క తెచ్చి చేసినా అక్కడ పెరగడానికి అక్కడ సోర్స్ ఉండదు.
అవును.
బట్ ఇక్కడ మీరు చూడండి, ఈ చెట్లు ఎంత వయసు ఉండాలి అనుకుంటారు? మిగతా ఏరియాలో చూస్తే హైదరాబాద్ లాంటి నగరంలో అయితే 5 ఏళ్ళు కాదు 6 ఏళ్ళు కూడా అంత మొక్క పెరగడానికి అవకాశం లేదు.
అవును.
కానీ ఇక్కడ మీరు జస్ట్ విత్ ఇన్ 1 year ఎలాంటి చెట్లు తయారయ్యాయి చూడండి.
ఓకే. సో 1 ఇయర్లో ఇవన్నీ ప్లాంటేషన్ అంతా చేశారు.
Yes, 1 year, just 1 year, just 1 year.
ఓ nice.
అలాంటి సాయిల్ ఇది.
ఓకే.
మీరు ఇంటి ముందు ఇప్పుడు పెద్దగా ప్లాట్లు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళంతా కాన్సెప్ట్ ఏంటంటే మన ఇంటి ముందే మన కూరగాయలు మన ఆకుకూరలు మనం పండించుకునేటట్టు. అసలు మీరు ఎక్కడ అలా సీడ్ అక్కడ వేస్తే చాలు మీకు పంట అయితే వస్తుంది.
ఓకే.
అలాంటి వాతావరణం ఇది. సో అందుకే ఏంటంటే మేము దీనికి ఆ పేరు పెట్టినప్పుడు బృందావనం పేరు పెట్టడానికి అదే ఒక ముఖ్య కారణం.
ఓకే.
దానికి హైవే అని యాడ్ చేయడానికి ఏంటంటే highway just near by.
Yes. Near. Okay.
అది
సో ఓవరాల్గా మీ వెంచర్ తీసుకోవాలి అంటే ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి అంటారు. సో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ఎలా అసలు ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి?
అప్రోచ్ అవ్వచ్చు. మా ఫోన్ నెంబర్లు మీరు ప్రొవైడ్ చేయండి, మీ viewers అందరికీ Provide చేయండి.
టెలికాస్ట్ చేస్తాము of course. Yes.
ఇంకొకటి ఏంటంటే నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇంత అందుబాటు ధరల్లో, ఇంత అందమైన ప్రాంతంలో, ఇలాంటి పరిసరాల్లో, ఇలాంటి అంటే నేలలో, ఇలాంటి మంచి గ్రౌండ్ వాటర్ ఉన్న ఏరియాలో మీరు ప్లాట్ కొనుక్కోవడం అనేది నిజంగా ఎప్పుడో చేసుకున్న పుణ్యమనే నేను చెప్పగలను.
Yes.
మా వెంచర్ గురించి మేము గొప్పగా చెప్పడం కాదు. మేము ఇక్కడ ఏంటంటే మోడల్గా కూడా ఒక 12 హౌసెస్, ఒక 12 హౌసెస్ కన్స్ట్రక్ట్ చేసి ఇవ్వడానికి కూడా ఇప్పుడు మేము ఒక లాంచింగ్ ఒకటి పెట్టాం కొత్తగా.
Okay.
ఆ స్కీమ్లో ఆ హౌసెస్ కొన్ని బుక్ అయినాయి. మ్యాక్సిమం 12 మేము కన్స్ట్రక్ట్ చేస్తాం.
Okay.
ఆ 12 కన్స్ట్రక్ట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఈ కాలనీ అసలు రానున్న 3 ఏళ్ళలోనే ఇక్కడ ఒక మొత్తం నివాసయోగ్యమైనటువంటి డెఫినెట్గా అదొకటి జరుగుతుంది.
Big change వస్తుంది అనుకుంటున్నాను నేను. ఎస్. సో మిగతా వాళ్ళకి ఎవరికైనా సరే హౌస్ కన్స్ట్రక్ట్ చేసి కావాలి అంటే ఇస్తారా మీరు?
యా, మేము తప్పకుండా అదే Concept చెప్పాం కదా.
Yeah. Okay.
ఒక 500 స్క్వేర్ యార్డ్స్లో అందుబాటు ధరల్లో ఇవాళ అపార్ట్మెంట్ కొనుక్కుంటే కూడా దొరికిన ధరలు మేము ఒక ఇండిపెండెంట్ హౌస్ 500 గజాల్లో కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నాం.
ఓకే. ఓకే.
అంటే బ్యూటిఫుల్ హౌస్ అనమాట.
అవును.
అంటే మీరు చూడొచ్చు, మీరు వీడియోలో మీరు చూడొచ్చు.
అవును.
అలాంటి హౌస్ని కన్స్ట్రక్ట్ చేసి వితిన్ 3 మంత్స్లోనే మేము అందుబాటులోకి తీసుకొస్తాం ఉండడానికి.
ఓకే.
దానికి ఇంకోటి కూడా మేము ఏం పెట్టామంటే మీరు గెస్ట్ హౌస్ లాగా వాడుకోవచ్చు. మినిమం రెంటల్ గ్యారంటీ కింద ఇయర్లీ 60,000 రూపీస్ వెనక్కి పే చేయడానికి కూడా మేము ఆ కాన్సెప్ట్లో పెట్టాం.
ఓకే.
యా, అంటే మీరు ఎక్కడైనా ఒక ఫ్లాట్ కొనుక్కున్నట్టయితే ఆ ఫ్లాట్ మీరు ఒక 1000 SFT ఈ రేటుకి ఒక 1000 SFT వస్తుంది ఎక్కడైనా. బట్ ఇక్కడ 500 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేసి మంచిగా మీకు ఒక కాంపౌండ్ వాల్ సెపరేట్గా మీకు water bore, private bore provide చేసి ఎలక్ట్రిసిటీతో పాటు మీకు గృహప్రవేశం చేసుకోవడానికి పూలదండలు కట్టి మీకు కీస్ మీ చేతిలో పెడతాం.
ఇంకేం కావాలి ఎవరికైనా సరే.
ఇది కాన్సెప్ట్ మాది.
Okay.
So ఇది చాలా పరిమితమైనటువంటి హౌసెస్ కన్స్ట్రక్ట్ చేయడానికి మేము యాక్షన్ తీసుకున్నాం.
Okay.
So అది ఎవరైనా వస్తే మాత్రం నిజంగా ఒక అద్భుతమైన అవకాశంగా చెప్పొచ్చు.
Yes.
అంటే కాస్ట్ టు కాస్ట్ బేస్లోనే మేము దాంట్లో ఆ కాన్సెప్ట్లో వచ్చాం.
Okay.
So మీరు ఎవరికైనా మీ వ్యూవర్స్కి మీరు చెప్పొచ్చు, మా నెంబర్ ప్రొవైడ్ చేయొచ్చు.
Yes.
ఇక్కడ కాంటాక్ట్ చేస్తే మీకు సైట్ విజిట్ అరేంజ్ చేస్తాం. కానీ ఒకటి మాత్రం నేను చెప్పగలను, సైట్ చూసిన తర్వాత ఇక్కడ నో అనే వాళ్ళు ఇప్పటివరకు అయితే ఎవరు లేరు.
ఓకే.
ఇలాంటి మార్కెట్ ఏదో ఒక రియల్ ఎస్టేట్ మార్కెట్ కొంచెం డౌన్ ఉంది, మార్కెట్ అవ్వట్లేదు, అలాంటి పరిస్థితుల్లో కూడా మేము చాలా హ్యాపీగా మార్కెట్ చేయగలుగుతున్నాం. అంటే కేవలం ఏంటంటే దీనికి ఉన్న పొటెన్షియాలిటీ, దీనికి ఉన్న డెవలప్మెంట్స్.
Yes. అండ్ మీరు ఇచ్చేటటువంటి safety measurements and security measurements, మీ నాణ్యత.
Yes yes.
So ఇవన్నీ కూడా ఎందుకంటే వీళ్ళు ఆల్మోస్ట్ ఇక్కడ చుట్టుపక్కల చాలా వెంచర్స్ కూడా వేసున్నారు. అండ్ ఎవ్రీ వెంచర్లో ఈవెన్ సింగిల్ ప్లాట్ కూడా, సింగిల్ ప్లేస్ కూడా లేకుండా అమ్ముడుపోయాయి అంటే వీళ్ళు ఎంత నాణ్యత పరిణామాలతో వీటన్నిటిని ఎంత సెక్యూర్డ్గా ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళకి అందిస్తారో తెలుస్తుంది. సో వ్యూవర్స్, మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది అంటే డెఫినెట్లీ చాలా త్వరగా అప్రోచ్ అవ్వండి. ఎందుకంటే చాలా క్విక్గా సేల్ కూడా అయిపోతున్నాయి అని చెప్తున్నారు కాబట్టి సో లిమిటెడ్గా ఉంటాయి ఇవన్నీ కూడా. స్క్రీన్ పైన వీళ్ళ నెంబర్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. అండ్ దీనికి సంబంధించి మనం ఇంకా డెవలప్మెంట్స్ చూసుకున్నట్లయితే సో ఎంట్రన్స్ మనకి ఆర్చ్ వస్తుంది అండ్ గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ ఇది. సో ఇక్కడ పార్క్ కూడా ఉంటుంది. సో హ్యాపీగా చిల్డ్రన్స్ ఆడుకోవడానికి కానివ్వండి, పెద్దవాళ్ళు వాకింగ్ జాగింగ్లు చేసుకోవడానికి కానివ్వండి, అండ్ అట్మాస్ఫియర్ మొత్తం చూసుకున్నట్లయితే అండ్ చాలా ప్లెజెంట్గా అండ్ పీస్ఫుల్గా కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. సో ఇంత గొప్ప ఫ్లాట్స్ మనకి దగ్గరలో, అండ్ ఇప్పుడే ఆయన కూడా చెప్పారు కదా, సో ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈవెన్ 10 lakhs rupees మీరు ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నా అలాంటి వాళ్ళకి కూడా ఇక్కడ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి అంటే ఇంకా అంతకంటే సువర్ణ అవకాశం ఏముంటుంది. సో if house construct చేసుకోవడం ఇష్టం లేదు అనుకుంటే ఫ్యూచర్ పెట్టుబడులు పెట్టుకోవాలి, మనకి ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి కూడా ల్యాండ్ అనేటటువంటిది ఎప్పుడు కూడా బెనిఫిట్స్నే ఇస్తుంది కానీ అందులో నష్టపోవడానికి ఏమీ ఉండదు కాబట్టి సో అలాంటి ఆలోచనతో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకుంటున్నాను. సో నేను ఈ Sree Sai Highway Brindavan వెంచర్కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ని ఆల్రెడీ చెప్పడం జరిగింది. అండ్ వీళ్ళకి సంబంధించినటువంటి కాంటాక్ట్ నెంబర్ని కూడా డిస్ప్లే చేస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళని తప్పకుండా అప్రోచ్ అవ్వండి.